ప్రస్తుతం ఏపీలో రెడ్ బుక్ పాలన సాగుతోంది. ప్రభుత్వానికి ఎప్పుడు ఎవరు టార్గెట్ అవుతారో, ప్రతిపక్షం నుండి ఎవరు అరెస్ట్ అవుతారో అనే ఉత్కంఠ జనాల్లో, భయం వైసీపీలో ఉండిపోయింది. vallabhaneni vamsi arrest తర్వాత నెక్స్ట్ లిస్ట్ ఇదే అంటూ అటు కూటమి నాయకులు, ఇటు వైసీపీ నేతలు రకరకాల పేర్లను చర్చించుకుంటున్నారు. టీడీపీ ముఖ్య నేతలు బాహాటంగానే కొన్ని పేర్లను చెప్తుంటే నిన్న జగన్ మీడియా సమావేశంలో ఇంకొన్ని పేర్లను ప్రస్తావించారు. ఇప్పుడు వంశీని అరెస్ట్ చేశారు. రేపో మాపో దేవినేని అవినాష్, కొడాలి నానిని కూడా ఇబ్బంది పెట్టొచ్చన్న జగన్ దేనికి భయపడేది లేదన్నట్లుగా చెప్పుకొచ్చారు. జగన్ మీడియాతో మాట్లాడుతున్నప్పుడు వెనకాల కొడాలి నాని, పక్కన పేర్ని నాని, ఆ పక్కన దేవినేని అవినాష్ ఆయన వెంటే ఉన్నారు. వంశీని పరామర్శించి ఆయనపై నమోదైన కేసులు అక్రమమని చెప్పే క్రమంలో జగన్ ఎందుకు వీళ్ళందరి పేర్లు తీసినట్లు అన్నదే హాట్ టాపిక్ అవుతోంది. అంటే నెక్స్ట్ అరెస్ట్ అయ్యేదెవరో జగన్ కి ముందే లీక్ అయిపోయింది అన్న మాట. ప్రభుత్వంలో ఉంటూ వైసీపీతో సన్నిహితంగా కూడా మెలుగుతున్న కొంతమంది ఉన్నత స్థాయి అధికారులు ఏపీలో జరగబోయే అరెస్టుల గురించి ఒక లిస్ట్ వైసీపీలో కీలక నేతలకు అందించి జాగ్రత్త పడమని హెచ్చరించారట. ఒక నేషనల్ మీడియా కథనాల్లో కూడా దీన్ని స్పెషల్ గా మెన్షన్ చేశారు. ఆ లిస్టు ప్రకారం కొడాలి నాని, రోజా, ambati rambabu, perni nani, Devineni Avinash next target గా ఉన్నారట. అందుకే ఈ మధ్య కాలంలో వారంతా సైలెంట్ గా ఉన్నట్లు సమాచారం. కొడాలి నానిని అరెస్ట్ చేస్తామని టీడీపీ వాళ్లు పదే పదే చెప్తున్నారు. ఆయన అరెస్ట్ కు రంగం కూడా సిద్ధమవుతోంది. రోజా అప్పట్లో ఫైర్ బ్రాండ్ గా విరుచుకుపడ్డారు. చంద్రబాబుని, లోకేష్ ని ఏకిపారేశారు. ఇప్పుడు వారంతా రోజాపై తిరుమల దర్శనంలో జరిగిన అవకతవకలపై విచారణ చేయాలనుకుంటున్నారు. అంబటి రాంబాబు గత ప్రభుత్వ కాలంలో అసెంబ్లీ వేదికగా లోకేష్ పై చేసిన కామెంట్స్ ని సీరియస్ గా తీసుకున్న ఇప్పటి ప్రభుత్వం దానిపై కూడా ఏదొక కేసు పెట్టి అంబటిని ఇరికించాలని చూస్తోంది. పేర్ని నాని పవన్ కళ్యాణ్ పై అప్పట్లో విరుచుకుపడేవారు. ఆయన సంగతి తేల్చాలని జనసేన నాయకులు చంద్రబాబుపై ఒత్తిడి తెస్తున్నారట. ఇక దేవినేని అవినాష్ టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ఆయన్ని అరెస్ట్ చేయడం గ్యారంటీ అంటున్నారు. ఇలా కూటమి టార్గెట్ లిస్ట్ లో మొదటి విడత పేర్లు ఇవన్నీ అంటూ లీకులు బయటకు వచ్చేశాయి. అందుకే జగన్ కూడా నిన్న తమ సొంత పార్టీ నేతలు మరికొందరు అరెస్ట్ కావచ్చన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కొసమెరుపు ఏంటంటే ఆ లిస్టులో ఉన్న వైసీపీ నేతలు కూడా తమ అరెస్టు ఖాయమని మెంటల్ గా ప్రిపేర్ అవ్వడం. ఇక అరెస్టు తప్పదు అని భావించే ఇన్నాళ్లు సైలెంట్ గా ఉన్న నేతలు ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి అరెస్ట్ చేస్తే చేసుకోమనండి అంటూ స్టేట్మెంట్లు ఇచ్చేస్తున్నారు. ఎలాగూ అరెస్టు చేస్తారని, అలాంటప్పుడు భయపడి దాక్కున్నట్లు కాకుండా జనంలో ఉంటేనే ఎక్కువ మైలేజ్ వస్తుందని వారి భావిస్తున్నారట. ఇదిలా ఉంటే జగన్ పోలీస్ అధికారులకు వార్నింగ్ ఇచ్చిన నేపథ్యంలో పోలీసులు కూడా కాస్త ఆలోచనలో ఉన్నారట. తమని ప్రెజర్ చేయొద్దని ప్రభుత్వ పెద్దలను వేడుకున్నారట. ఈ నేపథ్యంలో అరెస్టులపై ప్రభుత్వ పెద్దల అడుగులు ఎలా ఉండబోతున్నాయన్నదే చర్చనీయాంశంగా మారింది. ఇదే ఊపులో ఇంకా అరెస్టులు ఉంటాయా, లేక మూమెంట్ చూసి వంశీని అరెస్ట్ చేసినట్లు ఏ హడావిడి లేని టైంలో మిగతా వారిని కూడా లోపల వేస్తారా అనేది ఉత్కంఠ రేపుతోంది. ఏదేమైనా అరెస్టులపై లీకైన లిస్ట్ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తికరంగా మారింది.